అనంతపూర్ జిల్లా రాయదుర్గం ప్రాజెక్టు నుంచి రాయదుర్గం ప్రాజెక్టు కార్యదర్శి మేరీ మేరీని మాట్లాడుచున్నాను. నలభై మూడు రోజులుగా మేము చేసిన సమ్మె అంతా ఇంత కాదు. మేము ఎన్ని రోజులు కష్టపడినాం, ప్రభుత్వంతో ఎన్ని రకాలుగా బాధించబడాలో అన్ని రకాలుగా బాధించబడ్డాము. ఎట్టకేలకు నిన్నటి రాత్రి చర్చలు సఫలమైనాయని మాకు ఇన్ఫర్మేషన్ అందింది కాబట్టి ఈరోజు మేము కేక్ కోసుకొని సంబరాలు చేసుకుంటున్నాము. మేము ఎన్ని బాధలు, విజయవాడలో నిన్న అంగన్వాడీ టీచర్లు వెళ్ళిన వాళ్ళు నరక యాతన అనుభవించినారు. ఈ ప్రభుత్వం ఎన్ని విధాలుగా మమ్మల్ని మా సమ్మెను విఫలం చేయాలనుకునిందో, కానీ వాటన్నింటినీ అధిగమించి మేము ఈరోజు మా హక్కుల్ని, మా న్యాయమైన డిమాండ్లని మేము సాధించుకోగలిగినాము. ఇది మా అంగన్వాడీల విజయం, రాష్ట్ర యూనియన్ విజయం, సిఐటి విజయం. మాకు సిఐటి అండగా ఉన్నంత వరకు మేము దేనికి భయపడం. ఈ విజయం సిఐటికే అంకితం. మా సిఐటికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మా అంగన్వాడీల విజయానికి కూడా మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మేము అంగన్వాడీలు కూడా ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. ప్రభుత్వం దిగి వచ్చి మాకు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించినందుకు ఈరోజు గర్వంగా మేము డ్యూటీలకు వెళ్తున్నాము. Thank you.
Madam మీరు చెప్పండి, అంటే ఒక సమస్య పరిష్కారం కావడానికి నలభై మూడు రోజులు పట్టింది కదా, దానికి కారణాలు ఏమై ఉంటాయి లేదా ఎందుకని?
ప్రభుత్వము కొన్ని కారణాల వల్ల ఈ సమస్యలని వాయిదా వేస్తూ వచ్చింది. మళ్ళీ నాలుగైదు సార్లు చర్చలకు కూడా పిలవడం జరిగింది. ఆ చర్చలు విఫలమవడంతో ఈ నిన్న రాత్రి పదకొండు గంటలకి రాష్ట్ర నాయకుల్ని పిలిపించి మా సమస్యలు ఏమైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి డిమాండ్స్, ఈ శాలరీ పెంచడం కానీ, గ్రాట్యుటీ కానీ, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేయడం కానీ, అరవై నుంచి అరవై రెండు సంవత్సరాల వయసుకు పెంచడం కానీ, ఇతర ఇతర సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మన రాష్ట్ర నాయకులు మన సమస్యలన్నీ పరిష్కరించి జీవో రూపంలో విడుదల చే చేసినందుకు రాష్ట్ర నాయకులకి, మళ్ళీ ఇక్కడున్న అంగన్వాడీ కార్యకర్తలు యూనియన్కి, మరి మా జిల్లా అధ్యక్ష కార్యదర్శి వర్గానికి, సెక్టార్ లీడర్లకి, మళ్ళీ ప్రత్యేకంగా మా సిఐటి నాయకులకి, మన మా మల్లికార్జున అన్నకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఆ అన్న మాకు ఎల్లవేళలా సహకారము సహకార సహాయ సహకారాలు అందించినందుకు మళ్ళీ మల్లికార్జున అన్న గారికి, మళ్ళీ శివ గారికి మా anganwadi workers and helpers union తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకనొక టైంకి ఎస్మా ప్రయోగం కూడా చేస్తామని కూడా హెచ్చరించింది కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఎస్మా అంగన్వాడీల పైన చాలా రకమైనటువంటి ఎస్మా చట్టాన్ని కానీ, ఇంకోటి నోటీసుల ద్వారా కానీ భయపట్టించింది. కానీ ఏ ఒక్క విషయానికి కూడా అంగన్వాడీలు భయపడుకోకుండా టర్మినేషన్లకు కూడా చేపట్టడం జరిగింది. మళ్ళీ ఆ టర్మినేషన్లకి మళ్ళీ చ ఎస్మా చట్టానికి ఏమాత్రం అంగన్వాడీలు భయపడుకోకున్నట్ల సమ్మెలోనే ఉండి మా విజయానికి కారణమైనందుకు మా వర్కర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కామ్రేడ్స్.